ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ఏఈఓలను రిక్రూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా రైతులు ఇప్పుడు తగ్గిపోయినాయి, కానీ ఆ రోజు ఆత్మహత్య చేసుకుంటే ఆరు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా మనం ప్రకటించినాం. అదేవిధంగా సాదా బైనామాలిన రైతులకు ఒక రూపాయి రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా పట్టాలు చేయించిన విషయం మీ అందరికీ తెలుసు. నిజాం కాలంలో జరిగిన బందోబస్తు తర్వాత భూ రికార్డుల గురించి పట్టించుకోలేదు. ఎనభై ఏండ్ల తర్వాత మనమే కష్టపడి పానీలన్నీ సరిచేసి రైతుల ఇండ్లకు వచ్చి ప్రతి ఊర్లో పానీలు పాస్బుక్కులు మీ చేతికి అందించిన విషయం మీకు తెలుసు. భూ రికార్డుల ప్రక్షాళన జరిగింది కూడా మీకు తెలుసు. రైతు బంధు దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా ఇదే nizamabad రైతులు నన్ను కలవడానికి వచ్చిన రోజున నేను రైతు బంధు పథకాన్ని ప్రకటించినాను. ఎకరానికి ఎనిమిది వేల రూపాయల చొప్పున రైతు బంధు పథకం అమలు జరుగుతున్న సంగతి మీకు తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడాలని చెప్తా ఉన్నా. ఆల్రెడీ స్కీమ్ స్టార్ట్ అయింది, ఒక వరుస చెక్కులు మీకు అందినాయి. ఆ రోజే నేను ప్రకటించినాను. రెండవ వరుస చెక్కులు నవంబర్ నెలలో యాసంగి పంటకు రెండవ నెల పంట ఇస్తామని చెప్పినాం. తయారుగా ఉన్నాయి చెక్కులు, బ్యాంకు వాళ్ళు ప్రింట్ చేస్తా ఉన్నారు. నేను అక్టోబర్లోనే మొదలు పెట్టమని చెప్పినాను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోర్టులో పోయి కేసు వేసినారు. వాళ్ళ బతికే కేసు, మాట్లాడితే కేసు, నిలబడితే కేసు, ఊ అంటే కేసు, ఉత్సవోతే కేసు. సిగ్గు కూడా ఉండాలా, సిగ్గు సిగ్గుపడాలి. నేను మీకు ముందర చెప్పేది కానీ ఇప్పుడే నేను చెప్తా ఉన్నా. పేద లొల్లి సొల్లు పురాణం రోజు పొద్దున్న లేస్తే ఇవన్నీ పనులు కావట. హైదరాబాద్లో కూర్చుండి పంచక తింటేనే పనట, ఇవన్నీ పనులు కావు. సొల్లు పురాణం మాట్లాడితే నాకు తిక్కరేగి నేను చెప్పిన, ఏమిరా ఏం వరుడిది పొద్దాక సప్పటిదాకా ప్రజల దగ్గరకు పోదామా ఎలక్షన్ పోదామా అని అడిగిన. ఆ పోదాం, kcr నీకు దమ్ముంటే రద్దు చేయి, ఇవాళ పొద్దుకి రా, ఇవాళ అర్ధరాత్రి వచ్చిన మేము తయారన్నారు. నేను తట్టుకున్న రద్దు చేసిన. రద్దు చేయగానే కింద మీద వాడు గిలగిల గిలగిల కొట్టుకుంటాను. ఇప్పుడు ఇక గోడలు గీక్తాను. సుప్రీంకోర్టుల కేసు, ఎలక్షన్ కమిషన్ల కేసు, అప్పటిదాకానేమో పమండాలు కొట్టిరు. ఇలా రద్దు చేయంగానే గోడలు గీకి కళ్ళు చీకట్లు వచ్చేసి ఆగమాగం అవుతాను. ఏమన్నా నేను, ఈ చిల్లర ఒర్రుడెందుకు, ఈ వాగుడెందుకు, ఈ కేసులెందుకు, ప్రజల దగ్గరికే పోదాం పా అన్న. ఎవరు త్యాగం చేయలే. trs పార్టీ మీ అందరికి తెలిసి పుట్టిన నాటి నుంచి కూడా పదవులు అంటే ఎడమకాలు చెప్పులాగా ఇసిరేసినాం నాటి నుంచి నేటి వరకు కూడా. మేం మాకున్న అధికారాన్ని, తొమ్మిది నెలల అధికారాన్ని మేం త్యాగం చేసినాం. ఇవాళ దేనికోసం? రాష్ట్రం స్థిరత్వం ఉండాలి, గట్టిగా ముందటికి పోవాలి. ఇలా మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక ఆయన చీకటి, ఇప్పుడు సురేష్ రెడ్డి గారు చెప్పినాడు, ఒక ఆయన telangana కరెంట్ రాదు, telangana రాష్ట్రం అయితే సింహం చీకటి అయిద్దని చెప్పినాడు. ఇంకోటేమో ఆగమైందని చెప్పినాడు. ఇంకోటి బిచ్చమెత్తుకుంటారని మాట్లాడినాడు. ఎన్ని శాపాలు పెట్టనని పెట్టినారు. కానీ ఇవాళ ఇరవై నాలుగు గంటలు రైతులకు కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఒక్క telangana మాత్రమే అని గర్వంగా నేను రొమ్ము విరుచుకొని చెప్తున్నాను, మనవి చేస్తా ఉన్నా. రైతులకు పెట్టుబడి ఇచ్చే రాష్ట్రం ఒక్క telangana మాత్రమే నేను మనవి చేస్తా ఉన్నా. ఎవడన్నా గాచారం వంకరై చచ్చిపోతే ఐదు లక్షల రూపాయల రైతు బీమా చేసి మా రైతులను ఆదుకుంటున్న రాష్ట్రం ఒకే ఒక రాష్ట్రం telangana అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదే కాదు, కడుపు కట్టుకొని నోరు కట్టుకొని అవినీతికి దూరంగా ఉండి పనిచేసిన కారణంగా ఇలా రాష్ట్ర ఆదాయం ఇండియాలోనే నంబర్ వన్ telangana రాష్ట్రం, భారతదేశంలోనే నంబర్ వన్ telangana యొక్క ప్రగతి, ఆర్థిక ప్రగతి గత నాలుగేండ్లలో పదిహేడు పాయింట్ ఒకటి ఏడు శాతం, seventeen point one seven percent మన ఆర్థిక ప్రగతి కంటిన్యూగా నాలుగు సంవత్సరాలు. ఈ సంవత్సరంలో గడిచిన నాలుగైదు నెలల్లో మన ప్రగతి పంతొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు శాతం. ఈ ప్రగతి ఎట్లా వచ్చింది, ఎట్లా సాధ్యమైంది, ఎంత క్రమశిక్షణ ఉండాలి, ఎంత అవినీతి లేకుండా ఉండాలి, ఎంత పటిష్టమైన పాలన ఉండాలి. ఒక్కటే ఒక్క ఉదాహరణ నేను మీకు చెప్తా ఉన్నా. ఇసుక మీద ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి, ఇసుక మీద శాండ్ క్వార్స్, శాండ్ మైన్స్ మీ అందరికి తెలుసు. పది సంవత్సరాలు telangana కాకముందు పదేళ్ళు కాంగ్రెసే పరిపాలించింది. పది సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో పది జిల్లాలలో మన telangana లో ఇసుక మీద వచ్చినటువంటి ఆదాయం తొమ్మిది పాయింట్ యాభై ఆరు కోట్లు, అంటే తొమ్మిదిన్నర కోట్లు. ఇప్పుడు నాలుగేండ్లే అయింది. పదేండ్లలో తొమ్మిదిన్నర కోట్లు వస్తే ఇసుక మీద ఆదాయం, నాలుగేండ్లలో వచ్చిన ఆదాయం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు. ఆనాడు దొంగల్లాగా మీరు దోసుకొని తిన్నారు. మేము ఇలా కడుపు కట్టుకొని నోరు కట్టుకొని అవినీతి బంధు పెట్టి పైసా పైసా ప్రభుత్వానికి వచ్చేటట్టు చేస్తే ప్రజలకు సంక్షేమం చేయగలుగుతా ఉన్నాం, రైతుల కార్యక్రమాలు చేయగలుగుతా ఉన్నాం, ఉచిత కరెంట్ ఇవ్వగలుగుతా ఉన్నాం, ఉద్యోగస్తులకు మంచి జీతాలు ఇవ్వగలుగుతా ఉన్నాం, చిన్న ఉద్యోగస్తులకు జీతాలు పెంచినాం. అంగన్వాడీ టీచర్లను ఒకడు గుర్రాలతో దొక్కించినాడు, ఇంకోటి వెట్టి చాకరీ చేయించినాడు. ఆశా వర్కర్లు అంగలారిస్తే కూడా ఐదు రూపాయలు పెంచలేదు. కానీ ఈరోజు హోంగార్డులు కావచ్చు, అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఇంకా చాలామంది చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, ఎంతోమంది ఆ అర్ధాకలితో పనిచేసేటువంటి చిన్న ఉద్యోగులకు ఏమేం జీతాలు పెంచినామో సమాజానికి తెలుసు, వాళ్ళందరికీ తెలుసు అని నేను మనవి చేస్తా ఉన్నా. వాళ్ళందరినీ కూడా మళ్ళా మీరు trs ని ఆశీర్వదించండి, గెలిపించండి. మీ యొక్క జీతాలను మీరు గౌరవంగా బతికే విధంగా మీ అన్నగా పెంచే పని చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.